హలో నమస్తే. చూడండి, పచ్చి కూరగాయ తొక్కలు అనమాట. ఇవి కిచెన్ వేస్ట్. కిచెన్ వేస్ట్లో వచ్చిన తొక్కలు అన్నీ కూడా నేను ఇలా వేస్తూ ఉంటాను అనమాట. గుడ్డు పెంకులు, కూరగాయ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, టీ పొడి, ఫిల్టర్ చేసిన టీ పొడి మొత్తం ఇలా వేసేసుకుంటాను అనమాట. ఏ రోజు వచ్చినా ఆ రోజు ఇలా వేసేసుకుని ఎండిపోయినవి పక్కన జరుపుతూ ఉంటాను. జరిపినవి పచ్చికి ఇంకో పక్కన వేసుకుంటాను అనమాట. ఇలా మొత్తం ఎండిపోయినాక ఒక డబ్బాలోకి ఎత్తుతానండి. ఇలా చేసుకుంటే కనుక మనకు నెమటోడ్స్ రావు, స్మెల్ రాదు, లిక్విడ్ రాదు, పురుగులు రావు, ఏమీ రావు. చూడండి ఎలా ఎండిపోయిందో, చక్కగా ఎండిపోయిద్దండి. అలా చక్కగా ఇలా ఎండిపోతే కనుక మనకి ఇట్లా ఇబ్బంది ఏమి ఉండదు. చక్కగా కంపోస్ట్ కూడా మంచిగా ఈజీగా అయిపోయిద్ది అనమాట. నేను డబ్బాడు కలెక్ట్ చేశాను. ఇలా చేసి పెట్టి నేను కుండీలో పెడతా ఉంటాను మట్టి కలిపి, అప్పుడు చాలా బాగుంటుందండి. ఇంకా డబ్బాలు పెట్టే పని కూడా ఉండదు కుండీల్లో. చక్కగా ఇలా చేసుకోవచ్చు. కంపోస్ట్ తయారయ్యిద్ది, బలం వచ్చింది ఒక చెట్లకి. ఒక్కసారి రెండు పనులు అయిపోతూ ఉంటాయి అనమాట. చూడండి డబ్బా నుండి ఎలా పెట్టా నేను, ఇది ఇంకో డబ్బా అనమాట. అలా చేసి పెట్టేయండి. ఇది వంకాయ చెట్టు పెట్టానండి టబ్లో, 100 రూపాయల టబ్లో. వేర్లు బాగా నిండిపోయింది, పెద్ద చెట్టు అయిపోయింది అనమాట. చాలా కాయలు కాసినాయి దీనికి, చిన్న వంకాయలు తీసేసాను. వేర్లు నిండిపోవటం వల్ల ఇంకా పెరగట్లేదు అది, అందుకే తీసేసాను అనమాట. దీనిలో దాంతోపాటే వంకాయ చెట్టుతో పాటే ఎర్రబచ్చల చెట్టు కూడా, తేక కూడా ఉంది. వంకాయ వల్ల ఇది పెరగట్లేదు, చిన్న చిన్న ఆకులుగా ఉండిపోయినాయి అనమాట. ఆ వేర్లు తీసి పక్కన అలాగే పెట్టాను చెట్టుని. మళ్ళీ దీనిలో మట్టి అంతా నింపేసినాక అప్పుడు అది పెడతాను అనమాట. చూడండి, ఆ బెజ్జాల్లో హోల్స్కి రాళ్ళు పెట్టేసి మన వాడిన మట్టి వేసానండి సగం బకెట్. చూడండి మెత్తగా ఉంది, ఎలా అయిపోయింది, మెత్తగా పొడుగు పొడుగులాగా చాలా మంచి వాసన వస్తుందండి. ఈ మట్టి పడే అక్కర్లేదు, ఎందుకంటే మనం వాడిందేగా, దీనిలో వేర్లు ఏమి లేవు అనమాట. అన్నీ కలిపి ఉంచుతాం కదా, కంపోస్టు, నీమ్ పౌడర్ అన్నీ, ఇంక పడేయద్దు మనం ఈ మట్టిని, చక్క మళ్ళీ వాడుకోవచ్చు. ఒక వేరు కూడా లేదండి దీంట్లో, అందుకని ఇది వేసాను అనమాట. దానిలో నేను కిచెన్ వేస్ట్ ఎండిపోయింది, ఎండు ఆకులు మొత్తం కలిపేసి ఉన్నాయి దీంట్లో అనమాట. మళ్ళీ సపరేట్గా ఏమి వేయక్కర్లేదు మనం. ఇది బీరకాయ చూడండి ఎలా ఎండిపోయింది, తునిగిపోతుందో, బాగా ఎండిపోయిందండి. ఇలా వేసి తొందరగా డీకంపోజ్ అయిపోయింది, మొక్కలు కూడా మంచి బలం వచ్చింది అనమాట. ఇలా చేసుకోవచ్చు. అన్నీ కలిపేసేయండి. ఎండాకు చెట్టులోంచి వచ్చిన ఆకులు కానీ కిచెన్ వేస్ట్ కానీ పెట్టేసుకుని చక్కగా ఎండబెట్టేసుకుని కవర్లోకి ఎత్తేసుకున్నారనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇంకా వర్షాకాలం ఎండాకాలం ఇంకేం అక్కర్లేదు దానికి, చక్కగా ఎండిపోతాయి, ఊరు గాలి కారిపోతాయి, ఎండి ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి సగం వేసేసాను, తర్వాత ఇంకో సగం బకెట్ మట్టి పోసాను అనమాట. పెద్ద టబ్ అండి ఇది, ఇప్పుడు వచ్చే టబ్బులా కాకుండా ఫస్ట్లో అది చాలా పెద్ద టబ్ అనమాట. చూడండి సగం నిండిపోయింది కదా.
ఇది కొంచెం వేర్లతో ఉన్నది, కొంచెం పైపైన వేర్లు తీసేసుకుని ఇంకా ఉన్న సగం అంతా వేసానండి కిచెన్ వేస్ట్. చూడండి, గుడ్డు పెంకులు కూడా ఉన్నాయి దీంట్లో. అన్నీ సరిపోతాయండి. ఇంకా మనం దీనికి వేరే ఎక్స్ట్రా ఏమి ఇవ్వక్కర్లేదు. కంపోస్ట్లు కూడా ఏమి కొనకుండా వేసేసుకోవచ్చు. వర్మి కంపోస్ట్ అక్కర్లేదు, కోకోపీట్ అక్కర్లేదు, ఈ కిచెన్ వేస్ట్ కూడా ఇంకా మనం తయారు చేసుకున్న పని అక్కర్లేదు అనమాట. ఇది ఎండు ఆవు పేడండి. నేను పచ్చి ఆవు పేడ తెచ్చేసి అలాగా డబ్బాలో పెట్టేస్తాను అనమాట. అది ఎండదు, ఇంకా అలాగ నిదానంగా డీకంపోజ్ అలాగే అయిపోయింది అనమాట. చక్కగా మంచిగా తయారైపోయింది. 7 నెలలు 8 నెలలు అయిందండి తెచ్చి. ఇది కొంచెం వేసామనుకోండి, ఎర్రలు తయారైనప్పుడు వాటికి ఆహారంగా మంచిగా ఉపయోగపడుద్ది. ఈ కిచెన్ వేస్ట్ కూడా త్వరగా డీకంపోజ్ చేస్తుంది అనమాట. ఇది మంచి మట్టి అండి, కొత్త మట్టి. ఇది పైన వేస్తున్నాను చూడండి, నల్ల మట్టి. ఇది మరి కొంచెం బంకలాగా ఉంటుంది. దీనికోసం కొంచెం ఇసుకేసుకున్నాం అనుకోండి, 2 కుప్పుళ్ళు సరిపోద్ది అనమాట. అది లూజ్ అయిపోయిద్ది. గట్టిగా ఉన్నా కూడా నీళ్లు పోయంగానే మెత్తగా అయిపోయిద్ది. ఈ మట్టి కూడా బాగానే ఉంటుంది, వేసుకోవచ్చు. నీళ్లు చల్లేసుకున్నాం అనుకోండి కిందాకి వెళ్ళిపోతాయి. చూడండి, అలా మొత్తం అంతా మెత్త మెత్తగా చేసేసుకుంటే కనుక సరిపోయిద్ది అనమాట. చక్కగా ఇలా నింపేసుకుని టబ్ అంతా నింపేసుకోవాలి, పైదాకా ఖాళీ ఉంచొద్దు. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ వేస్తున్నాం కాబట్టి ఇంకా దిగిపోతూ ఉంటుంది కిందకి మట్టి. అప్పుడు మళ్ళీ కలుపుకోకుండా మంచం పైన అంచుల వరకు వేసుకున్నాం అనుకోండి సరిపోయిద్ది అనమాట. పైన మళ్ళీ మన నార్మల్ మట్టి మనం వాడుకున్న మట్టి వేసాను చూడండి, ఫుల్ నింపేసాను ఫుల్గా. ఇది అయ్యేలాగా చక్కగా నిదానంగా డీకంపోజ్ అయిపోయిద్దండి. మొక్కలు కూడా మా వేర్లు కిందకి వెళ్తాయి కదా, సరిపోయిద్ది. చూడండి, బచ్చలు తెగి పెట్టేసాను మధ్యన, కొంచెం వేర్లే కదా ఉన్నాయి, మధ్యన సరిపోయింది అది. ఇప్పుడు దీనికి బలం బాగా సరిపోయిద్దండి. మన కిచెన్ వేస్ట్ ప్రత్యేకంగా ఏం చేయక్కర్లేదు. రాని వాళ్ళు ఉంటారు కదా, చేయటం రాని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఎలా చేసుకోండి. ఈ బీరకాయ గింజలు పెడుతున్నాను చూడండి, చుట్టుపక్కలంతా ఖాళీనే కదా. ఒక కాకరకాయ గింజ ఒకటి, 2 బీరకాయ గింజలు పెట్టానుకోండి, ఇవి కూడా చక్కగా మొలకలు వస్తాయి. ఈ మొలకలు వచ్చినాక తీసి మళ్ళీ వేరే మనం పెట్టుకోవచ్చు. ఇంత టబ్బు వేస్ట్ చేయకుండా అంచులన్నమాట చక్కగా మనం ఏ విత్తనాలు కావాలంటే విత్తనాలు పెట్టుకోవచ్చు అనమాట. ఇది మన తోటలో ఉన్న చిక్కుడు గింజ అండి. కొత్త రకం చిక్కుడు అని చెప్పాను చూసారా, కలర్లో ఉంది, పింక్ కలర్లో ఉన్న చిక్కుడుకాయ అనమాట. చాలా బలంగా ఉంది కాయ కూడా. ఇది కూడా 2 గింజలు పెడతాను. ఇంకా ఆ పక్కనంతా ఖాళీగా ఉంది, ఈ పక్కన పెట్టాను. ఇది తోటకూర గింజలండి. ఇంకా ఆ పక్కన చల్లేసుకుందాము. ఈ లోపు కొంచెం మట్టి అంతా కొంచెం దిగే లోపు చక్కగా తయారైపోతాయి అనమాట. చక్కగా వేస్ట్ కాకుండా మనం ఇలా చల్లేసుకున్నాం అనుకోండి, విత్తనాలు పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా విత్తనాలు మొలకెత్తుతాయి. చక్కగా మనం వేరే టబ్లోకి మనం మార్చేసుకోవచ్చు అనమాట. ఈ మొలకెత్తినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇలా చేసుకోండి. మా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. కంపోస్ట్ చేయని వారు రాని వారు ఉంటే కనుక ఇలా చేసుకోండి, కొనకుండా ఇలా చేసుకోవచ్చు అన్నమాట ఈజీగా. లో బడ్జెట్లో మనం అన్నీ పెట్టేసుకోవచ్చు, చక్కగా పెంచుకోవచ్చు.
ఇలా చేయండి. కిచెన్ వేస్ట్ చక్కగా ఎండబెట్టేసుకుని ఇలా చేసుకున్నారనుకోండి, చక్కగా ఉంటుంది. ఒక్క పురుగు రాదు, వాసన రాదు, ఏమీ రాదు, ఇబ్బంది అసలు ఏమీ కలగదనమాట. చక్కగా ఉంటుంది, చెట్లు కూడా హాయిగా ఉంటుంది. ఇలా చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలియని వరకు షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.